హాయ్ గైస్, ఈరోజు అయితే కర్ణాటక స్టైల్ లెమన్ రైస్ అయితే చేస్తున్నా. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం మరిగిన తర్వాత నేనైతే ఆవాలు వేసాను. ఆవాలు కొంచెం వేగినాక శనగపలకలు, శనగపప్పు అయితే పచ్చి శనగపప్పు అయితే వేసాను. మూడు కలిపి మిక్స్ చేసుకున్నాను. కొంచెం ఫ్రై అంటే కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచాను. దాని తర్వాత జీడిపప్పు వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. మన సైడ్ అయితే మనం ఆనియన్స్ వేసుకోము, వీళ్ళ సైడ్ అయితే కర్ణాటక స్టైల్ అయితే సైడ్ అయితే ఆనియన్స్ అయితే వేసుకుంటారు. మీలో ఎంతమంది కర్ణాటక స్టైల్స్ తెలుసు? నెక్స్ట్ నేను ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకున్నాను. మొత్తం అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఇప్పుడు లెమన్ రైస్ అయితే తీసుకున్నాను, ప్యాకెట్ తెచ్చుకున్నాను. అవైతే నేను 2 ప్యాకెట్స్ తెచ్చుకున్నాను. అవి బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ కలిపి మిక్స్ చేశాను. ఆ ఫ్రై అవుతున్న దాంట్లో అయితే వేసేసాను. మూడు అన్నీ కలిపి ఫ్రై చేస్తున్నా. కొంచెం వేగిన తర్వాత అయితే ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఎక్కువ పులుపు అంటే వేసుకోకూడదు, ఎందుకంటే ఆల్రెడీ ఆ పౌడర్లో పులుపు అనేది ఉంటుంది ఫుల్గాన. సో అందుకే నేను లైట్గా ఒకటే తీసుకున్నాను. ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే సూపర్ సూపర్గా వస్తుంది. ఫైనల్లీ అయితే అయిపోయింది. లెమన్ రైస్ అయితే నేను టేస్ట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.